నా పేరు దీపిక సార్. నేను గిద్దలూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను ఒక ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేస్తాను. క్యూర్ సెల్ వాడక ముందు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండింది, డస్ట్ ఎలర్జీ ఉంది. నేను వన్ మంత్ నుంచి వాడుతున్నాను. వాడిన తర్వాత నాకు తగ్గుతూ వచ్చింది కాన్స్టిపేషన్ అనేది. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నేను వాడుతున్న క్రమంలో నేను మా హస్బెండ్కి షుగర్ ఉంది, తను కూడా యూజ్ చేస్తున్నాడు. అలాగే నేను ఎక్కువగా అలసిపోయేదాన్ని అనమాట. ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేస్తా కదా, వెళ్ళొచ్చి అక్కడ ఇంటికి వచ్చి వర్క్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉండేది. ఈ క్యూర్ సెల్ వాడిన తర్వాత నేను చాలా యాక్టివ్గా ఇంట్లో పనులు కూడా చేసుకోగలుగుతున్నాను. అలాగే నాకు హెయిర్ లాస్ కూడా ఎక్కువ అయ్యేది, ఎక్కువ టెన్షన్స్తో అట్లా. ఇప్పుడు హెయిర్ లాస్ కూడా తగ్గుతూ వస్తుంది, చాలా చాలా బాగుంది. అలాగే మా పక్కింటి ఆంటీ వాళ్ళు అడిగారనమాట, ఏంటమ్మా ఏదో యూజ్ చేస్తున్నావు కదా బాగుందన్నావు, నాకు ఇట్లా ప్రాబ్లం ఉంది, నేను యూజ్ చేయొచ్చా అని అడిగారనమాట. మీరు వాడి చూడండి అని చెప్పాను. వాళ్ళు కూడా వాడారు. వాడిన తర్వాత వాళ్ళు చాలా యాక్టివ్గా వాళ్ళకున్న diseases తగ్గాయి అన్నట్లు చెప్తున్నారు. చాలా బాగుంది. Thank you Curecell, thank you.